అవతారం. అతడితో పోరాడడం మనకు సాధ్యం కాదు. సీతమ్మ తల్లిని తిరిగి అప్పగించి ఈ యుద్ధాన్ని ఆపండి. లేకపోతే ఈ లంకతో పాటు మనం కూడా నాశనం అవుతాము అని వేడుకుంటుంది. కానీ రావణుడు తన భార్య మాటలను కూడా లెక్క చేయడు. మండోదరి రావణుడి అహంకారమే లంక నగరానికి శాపమని గ్రహించి బాధపడుతుంది. యుద్ధం మొదలవుతుంది. యుద్ధంలో రాక్షస సైన్యం ఓడిపోతుండడంతో రావణుడు తన తమ్ముడైన కుంభకర్ణుడిని నిద్రలేపుతాడు. కుంభకర్ణుడు మహాబలల్యుడు. ఇతడిని ఎవ్వరూ ఓడించలేరు. ఇతడికి నిద్ర లేవగానే తినడానికి, యుద్ధం చెయ్యడానికి తప్ప మరో ఆలోచన ఉండదు. బికారంగా యుద్ధం చేసిన కుంభకర్ణుడిని చివరికి శ్రీరాముడు ఓడిస్తాడు. కుంభకర్ణుడి మరణంతో రావణుడు కుమారుడైన ఇంద్రజిత్తుని యుద్ధానికి పంపిస్తాడు. ఇంద్రజిత్ తన మాయ విద్యతో రాముడిని, లక్ష్మణుడిని మూర్ఛపోయేలా చేస్తాడు. ఈ సమయంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన